Hi hello friends, welcome back to our channel Telugu AtoZ. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. అలాగే స్కిప్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. టోటల్గా ఓవరాల్గా పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూడబోతున్నారనమాట. ఇదిగోండి మా పాపనైతే రెడీ చేసేసాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయాను. మా బాబాయ్ది స్వామి మల విరుములు అనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మాకు 20 మినిట్స్, మా ఇంటి దగ్గర నుంచి 20 మినిట్స్ జర్నీ చేయాలన్నమాట. ఇంకా జర్నీ చేసి వచ్చేసామన్నమాట. కానీ కొంచెం లేట్గా వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు స్వామి భోజనం చేస్తున్నారనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా ఆయన స్వామి బయలుదేరే టైం కూడా అయిపోయింది. ఇంకా మేము అప్పుడు ఇంకా దండం పెట్టేసుకున్నాం అనమాట స్వామివారికి. ఇంకా దండం పెట్టేసుకున్న తర్వాత మేమే లాస్ట్ అనమాట. అంటే నా వల్ల లేట్ అయింది, మా సిస్టర్ అయితే తొందరగానే రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా స్వామివారికి దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక 10 to 15 మినిట్స్లో స్వామివారు కూడా బయలుదేరిపోయారనమాట శబరిమల. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. టోటల్గా ఓవరాల్గా స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఇంకా మా పాపనైతే దండం పెట్టుకోమంటే ఇంకా దండం పెట్టుకోవట్లేదు అనేసి ఇంకా నేను ఇంకా పాపతో నేను ఇలా దండం పెట్టించాను అనమాట. ఇంకా ఇదిగోండి మా అక్క నుండి పాప ఇంకా స్వామివారు ఇలా చిన్న వీడియో గుర్తుగా ఉండిద్ది అనేసి తీసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్వామివారి ఇంకా లోపల ఇంకా టెంపుల్ శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట. ఇంకా మేము కూడా దర్శనం చేసేసుకొని ఇంకా బండికి అయితే ఇంకా స్వామివారి దండ అయితే వేసాము. లేదా గుమ్మానికి కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ మా మావయ్య వాళ్ళది మిల్లు ఉంది ఆ ఊర్లోనే. అన్నీ మా నేటివ్ ప్లేస్ వచ్చేసి అక్కడే అనమాట. ఇంకా అలా ఊరికినే ఇంకా సరదాగా అలా అన్నీ చూసుకొని వచ్చేసామన్నమాట. తొందరగా 5 మినిట్స్ 10 మినిట్స్ అలాగే ఉన్నాము. ఇంకా అదిగోండి రైస్ మిల్, ఇది వచ్చేసి రైస్ మిల్ తెలుసు కదా మీకు, ఆల్రెడీ తెలిసే ఉంటుంది రైస్ మిల్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ కాసేపు మా మావయ్య వాళ్ళ అబ్బాయితో మా అత్తయ్యతో అలా కబుర్లు చెప్పి కాసేపు ఇంకా వాళ్ళైతే బాదం పాలు తీసుకొచ్చారు. మా మావయ్య వాళ్ళ అబ్బాయి బాదం పాలు అదిగోండి చూడండి. ఇంకా సరౌండింగ్స్లో నేను మొత్తం కూడా చూపిస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి. నువ్వు కూడా ఉందన్నమాట. ఇంకా బాదం పాలు తాగేసి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు స్వామి అదిగోండి బాదం పాలు అయితే తాగేస్తున్నాం. ఇంకోటి ఇది వచ్చేసి రోజ్ మిల్క్ అనమాట. రోజ్ మిల్క్ కూడా బాగుంది, బాదం పాలు కూడా బాగున్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళు అంటే స్వామి వాళ్ళు వేసుకున్నారు కదా మా బాబాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించేస్తాను, చూసేయండి. చూడండి ఎంత బాగుందో నేచర్ అయితే. ఇంకా చెరువులు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇటువైపు వచ్చేసి ఈ స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోతే అది జగనన్న కాలనీ అనమాట. ఇటువైపు మొత్తం చంద్రన్న కాలనీ అనమాట.
ఇంకా చంద్రన్న కాలనీ ఇది మొత్తం వచ్చేసి నేను చూపించే ఇప్పుడు వీడియోలో మొత్తం చంద్రన్న కాలనీ ఫ్రెండ్స్. మేము మెయిన్ చంద్రన్న కాలనీకే వెళ్ళాము, మా రిలేటివ్స్ అక్కడే ఉన్నారు. ఇంకా జగనన్న కాలనీలో కూడా ఉన్నారు, అక్కడ కూడా నేను నెక్స్ట్ వెళ్తాను. కానీ ఏంటంటే టోటల్ వీడియో అయితే నేను ఇలా తీయలేదనమాట. ఇది వచ్చేసి చంద్రన్న కాలనీ. ఇంకా చూడండి చెరువు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసాము, ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వీడియో తీశాను, ఒకసారి వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. లాస్ట్ ఇయర్ నేను కూడా మా పిన్ని వాళ్ళ హౌస్ అలాగే మా పెద్దమ్మ వాళ్ళ హౌస్ హోమ్ టూర్ అయితే చేశాను. ఇంకా ఈ నెక్స్ట్ 1 ఇయర్ అయిన తర్వాత టైల్స్ అవన్నీ వేయించారు మా పిన్ని వాళ్ళైతే. ఇంకా మా బుడ్డది అయితే అసలు దిగమంటే దిగట్లేదు అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా వెళ్ళిపోయి ఇదిగోండి టైల్స్ అవన్నీ వేశారనమాట. ఈ హౌస్ అనమాట. చూడండి ఎంత బాగా చదివిందో మా పిన్ని. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి జగనన్న కాలనీలో మా అక్క వాళ్ళ హౌస్ అనమాట. ఇంకా మా అక్క వాళ్ళ హౌస్ ఒకసారి ఇంకా మెట్లు అయితే ఇలా అనమాట. వంటగది చూసేయండి ఫ్రెండ్స్, అసలు డోర్స్ వంటగది చూస్తే అబ్బా వావ్ అనిపిస్తుంది. వంటగది అయితే చూడండి ఎంత బాగుందో. ఇంకా చాలా వర్క్ ఉంది, మా అక్క ఇంకా చేపిస్తూనే ఉందన్నమాట. ఇంకా కొంచెం కొంచెం బడ్జెట్ చూసుకొని ఇంకా కంటిన్యూ అవుతుంది. కానీ సీలింగ్స్ కానీ ఫ్లోరింగ్ కానీ ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే. చాలా చాలా బాగుంది. ఇంకా వర్క్ అయితే ఉంది. టోటల్ హౌస్ అయితే నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హోమ్ టూర్ అయితే చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి దేవుడి గది అనమాట, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. చూడండి వంటగది ఓవరాల్ లుక్ అనమాట. చాలా బాగా అనిపించింది నాకు కూడా, చాలా చాలా బాగుంది ఇలా వంటగది అయితే ఇలా సెట్ చేసుకోవడం. ఇంకా బయట ప్లేస్ కూడా చాలా వచ్చింది ఫ్రెండ్స్. బయట ప్లేస్ ఇదిగోండి చూడండి, వెనకాలే మా అక్క వాళ్ళ హౌస్ వెనకాలే ఇలా చెరువు అయితే ఉంది. వర్షాకాలంలో కొంచెం ఇబ్బంది, కానీ ఏంటంటే ఇంకా కొంచెం డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం కాలువ అంటే చెరువులు అవి ఉంటే ప్రాబ్లం అవుతుంది, కానీ ఏంటంటే దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది కదా, అది గవర్నమెంట్ తొందరలోనే తీసుకుంటుందని మేము కూడా ఆశిస్తున్నాం అనమాట. ఇల్లు అయితే సూపర్ ఎక్సలెంట్గా కట్టేసింది. నాకైతే చాలా చాలా బాగుంది అనిపించింది ఫ్రెండ్స్. ఇదొక ఫ్లోరింగ్ కూడా సెంట్ హౌస్, ఇది వచ్చేసి పల్లెటూరు కాబట్టి సెంటున్నర అనమాట. సెంటున్నర హౌస్లో ఇలా అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మా ప్రెసిడెంట్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి, అలాగే రైస్ మిల్లు దగ్గరికి, అలాగే టెంపుల్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే భోజనం అయితే చేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇగోండి ఇక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళేదారిలో పువ్వులు ఉంటాయి కదా, కలువ పువ్వులు చెరువు అయితే చూపించేస్తాను, చూసేద్దాం.
ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎలా అనేది బిల్డింగ్స్, ఇది వచ్చేసి మా అక్క వాళ్ళది. ఇంకా వెలివేషన్ బయట చాలా ఉంది, చేయించాలి, చేయిస్తారు. నెక్స్ట్ ఇంకొక హౌస్ చూసేద్దాం. అదిగోండి ఫ్రంట్ అసలు సూపర్గా కట్టారు కదా, ఫ్రంట్ వెలివేషన్ అయితే చాలా బాగుంది అదనమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా ఇదిగోండి వచ్చేసాము. ఇంకా చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కలువ పువ్వుల చెరువు అనమాట. చూడండి ఎంత బాగుందో లొకేషన్, చాలా చాలా బాగుంది. ఇంకా చిన్నప్పటి నుంచి మేమైతే అక్కడే ఉన్నాం, అంటే అక్కడే ఉండేవాళ్ళం. మా నేటివ్ ప్లేస్ ఆ ఊరేనమాట, పల్లెటూరు. ఇక సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you so much for watching. అలాగే ఏంటంటే కొంచెం స్లోగా చూపించాల్సింది, కానీ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను.